హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా స్కూల్ దగ్గర అయితే నేను ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది. నేనైతే స్టాల్ పెట్టాను అనమాట, చూపిస్తాను రండి. నేనైతే ఇక్కడైతే మన స్టాల్ అయితే పెట్టానమాట. చూడండి, మా పక్కన మా ఫ్రెండ్ కూడా పెట్టాడు. ఇది మా స్కూల్ పేరు. ఇంకా 2025లో మేము పెట్టామన్నమాట. ఇదంతా అక్కడ బయట ఉన్న ఏరియా అనమాట. ఇక్కడ ఇంకా కొంతమంది పెట్టారు. ఇది నేను సెకండ్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నా ఈ సోడా ఫ్లేవర్స్ కూడా తీసుకెళ్ళాను. అంటే ఇప్పుడు లోపల చూపిస్తానండి ఫ్రెండ్స్. ఈయన మా ప్రిన్సిపల్ ఫ్రెండ్స్, ఎదురు వెళ్తుంది అంటే మా హెచ్ఎం సారు, డైరెక్టర్ సారు. ఇప్పుడు లోపల చూపిస్తానండి. ఇక్కడ లోపల అయితే చాలామంది చాలా వెరైటీస్ అయితే పెట్టారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం పెట్టారు ఫ్రెండ్స్. అంటే పెట్టింది కాకుండా డిఫరెంట్. అండ్ ఇప్పుడు అలాగా మేము అయితే మాక్టైల్స్ సోడా అవి పెట్టాం. వేరే వాళ్ళు కేక్స్, కప్ కేక్స్, బిర్యానీస్, ఇంకా rose milks, cheese balls, ice creams, కట్లెట్లు, పొంగల్ ఇలాంటివి పెట్టారనమాట. Pulihora, sambar rice, veg fried rice. ఇంకా చిన్నపిల్లలు అయితే వాళ్ళు బాగా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ ఏకంగా అయితే ఇవి పెట్టారు ఫ్రెండ్స్. ఎల్కేజీ నుంచి ఫస్ట్ క్లాస్ వరకు అయితే chocolate, popcorn, snacks items, cool drinks, donuts, ఇంకా చాలా వెరైటీస్ అయితే పెట్టారనమాట. వీళ్ళైతే మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు. వీళ్ళైతే కట్లెట్ పెట్టారు, కట్లెట్ పొంగల్. వీళ్ళైతే వెజ్ ఫ్రైడ్ రైస్ పెట్టారు. ఫిఫ్త్ అంటే ఇంకా మా స్కూల్లో ఉన్న ప్రతి క్లాసు పెట్టారనమాట. అంటే ఒక్కరు ఒకే వెరైటీ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. అంటే ఇంకా అప్పటికి ఇంకా ఫిల్ అవ్వలేదు, అవుతూనే ఉన్నాయి. ఇక్కడ ఇంకా వీళ్ళైతే ఇంకా స్నాక్స్ ఐటమ్స్, మిక్చర్, పానీపూరి, ఇంకా అలాంటివన్నీ పెట్టేశారనమాట. ఈయనైతే మా డైరెక్టర్ సార్ అనమాట. ఇప్పుడు వెళ్ళారు కదా ఆయన. ఇప్పుడైతే
చూడండి.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ లాస్ట్లో కలుద్దాం.
బాయ్.
మా చిన్న విషయం ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళీ మా అక్క కూడా పెట్టింది నాతో పాటు. వాళ్ళు వచ్చిందని మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇగోండి ఫ్రెండ్స్, వాళ్ళు వస్తారు, వాళ్ళ ఆటో అనమాట ఇది. మా మమ్మీ వీళ్ళందరూ దిగారు. వాళ్ళైతే వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే పెట్టారనమాట. ఈయన మా బాబాయ్ అనమాట. అక్కడ ఉన్నది మా అమ్మగారు వెనకాల సంచి పట్టుకుని ఉన్నది. ఈవిడ మా పిన్ని. వీళ్ళ ఇగోండి ఫ్రెండ్స్, ఫ్రైడ్ రైస్ ఇలా అయితే ఫ్రైడ్ రైస్ సమోసా పెట్టారు ఫ్రెండ్స్. మా అక్క అనమాట తన పెట్టింది. ఈవిడ మా అమ్మగారు. ఇది నేను చేసిన స్టిక్కర్ అనమాట. రాత్రి నేనైతే ఓన్గా చేయలేదు, చాట్జీపీటీ యూజ్ చేసి చేశాను. ఇప్పుడు మా రఘు సార్ రిబ్బన్ కటింగ్ ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
నేను ఎప్పుడు సబ్స్క్రైబ్ చేయలేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
నేను ఎప్పుడు లాస్ట్లో మిమ్మల్ని ఒకటి అడగలేదు, సబ్స్క్రైబ్ చేయమని ఎప్పుడూ అడగలేదు. ఈసారి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఫస్ట్ ఫస్ట్ కొంటున్నారు, ఫస్ట్ బోనీ అవుతుంది ఇప్పుడే నేను రెడీ చేస్తున్నాను అనమాట. మేమైతే సోడా బాటిల్స్ తీసుకెళ్ళాం, సిలిండర్ కాకుండా. తినే ఈ వైట్ కలర్ షర్ట్ వేసుకున్న తనే కొన్నాడు మా దగ్గర. ఇప్పుడు తన కనిపిస్తాడు చూడండి, అగో తనే తీసుకున్నాడు ఫస్ట్ ఫస్ట్ మా దగ్గర. మేమైతే రివ్యూ అడిగాం, బాగుంది అన్నాడు. ఇదైతే నా స్టాల్ అనమాట.